ఈ స్టోరీ అంటే కొంచెం సినిమా ఎట్లానో రిలీజ్ అయిపోతుంది, కానీ కొంచెం కుతూహలం ఉంటూ ఉంటుంది కదా, స్టోరీ ఏంటి, ఆ కొంచెం లైన్ ఏంటి కొంచెం చెప్తారా?
It's simple. See, it's next మనం జరిగే అండ్ మూవీ డైలాగ్స్ కూడా, the main asset is dialogues freshness అనమాట.
dialogue. యా.
డైరెక్టర్ గారు పవర్ఫుల్ దాంట్లో రైటింగ్లో, and dialogues are the main freshness. And story line ఏంటంటే బేసిక్లీ హీరోకి ఆనందం వచ్చినా తట్టుకోలేడు, ఎగిరి డ్యాన్స్లు వేసేస్తాడు ఆనందం వచ్చేస్తే, ఓకేనా? కోప్ ఎవడైనా తప్పు చేస్తే చేతి దురద వస్తుంది. అవును, దురద తగ్గాలంటే ఏం చేస్తాడో తెలుసు. సో ఇలా హీరో క్యారెక్టర్. అటుపక్క చూస్తే ఊరు పెద్ద ఒక విలను, వాడికి పిచ్చి, మెంటల్, అసలు ఈగో, కోపం, అసలు ఏ దరిద్ర లైక్ అన్ని ఏ లక్షణాలు ఉండకూడదో అన్ని లక్షణాలు తల మీద పడుతున్నట్టు పడుతుంది, షార్ట్ టెంపర్డ్ అన్నీ.
అన్నీ ఉన్నాయి.
సో అలాంటి ఒక కోపిష్టి, వీళ్ళిద్దరికీ ఒక లాక్ పడుతుంది అనమాట. అది ఒక ఈగో లాక్ పడుతుంది, ఆ ఈగో మీద వెళ్తుంటుంది మూవీ అంతా, నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టు.
ఓకే.
సో ఆ గేమ్లో ఆ మధ్యలో వీడి లవ్ ఏంటి అండ్ మెయిన్ ఎమోషన్స్ ప్లాట్ ఏంటంటే నాది రాజేంద్ర ప్రసాద్ గారిది.
ఎగ్జాక్ట్లీ, Rajendra Prasad గారు.
నా నాకు I'm a big fan for him, he's my super star చిన్నప్పటి నుంచి.
ఓకే.
లెవెన్త్ క్లాస్ లెవెన్త్ క్లాస్లో ఆయనకి తిరుపతిలో బ్యానర్స్ అన్ని కట్టారు సినిమాలకి, నేను నా కజిన్స్ అందరు కలిసి.
వావ్.
సో అంత ఇష్టం అండ్ ఆయనకి తెలుసు ఆ విషయం. సో నాకు చిన్నప్పటి నుంచి we had that had that love అనమాట. అండ్ ఈ సినిమాకి ఎన్నోసార్లు ట్రై చేసాను అంత చేసేదానికి, ఏదో కుదరలేదు, సబ్జెక్ట్ కుదరకు ఏదో కుదరకు. Finally we ended up doing in this film.
Yeah.
And మాది ఫస్ట్ డేనే we got like wow, ఒక ఫాదర్స్ అనుకున్న ఇంటిమేసీ అది ఉన్నింది. ఆ తిట్టుకోవడాలు, వాళ్ళ కోపంగా చూసుకోవడాలు, అలా ఫుల్ Comedy first half.
ఫన్ కూడా. Okay
ఎంత కామెడీ ఉంటుంది, సెకండ్ హాఫ్ ఫాదర్ ఎమోషన్ ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది పీక్.
ఓకే
థియేటర్లో ఎంతమంది అంతమంది గంటలు నీళ్ళు రావాల్సింది నాకు ఎపిసోడ్లో.
ఓకే.
సో అలాంటి ఓన్లీ రాజేంద్ర ప్రసాద్ గారు కాబట్టి ఆ ఎమోషన్ ఆ రేంజ్లో వచ్చిందనమాట.
కరెక్ట్. బేసిక్గా మీరు చెప్పినట్టు రాజేంద్ర ప్రసాద్ గారు అంటే బేసిక్ అందరూ కనెక్ట్ అయ్యేది ఆ కామెడీ టైమింగ్ కానీ వాటికి కూడా. ఆయనతో మీరు మీకు అంటూ కామెడీలో కూడా లైక్ టైమింగ్ అనే దానికి పెట్టిన పేరు. సో మీ ఇద్దరు కాంబినేషన్ ఎలా అంటే మీరు అక్కడ సెట్లో అప్పటికప్పుడు ఇంప్రవైజ్ చేసుకోవడం కానీ అలాంటివి ఏమైనా?
నేను అంకుల్ చాలా చేసుకున్నా అలా చిన్న చిన్న ఇంప్రూవైజేషన్ that everybody does. So నేను అంకుల్ మీరు ఇలా చేయండి, నేను ఇలా చేస్తాను. ఆయన కూడా రే నువ్వు ఇలా చెయ్యి, నేను ఇలా చేస్తాను, ఓకే నాన్న అంటారు. ఓకే అంకుల్ అనుకుని అలాగా it was so much fun.
ఓకే.
ఎన్నో నేర్చుకున్నా ఆయన దగ్గర. Such big art actors. And one more person నేను యాక్ట్ చేసింది I'm really happy అంటే కోటా శ్రీనివాసరావు గారు.
యా.
ఇప్పటివరకు నేను ఆయనతో పని చేయలేదు, this the first time. పర్సనల్గా చాలా కలిసాను, బాగా తెలుసు కానీ క్లోజ్ కానీ ఫస్ట్ టైం మూవీలో నేను చేయడం అనమాట. అండ్ సత్య గారికి thanks దానికి, వీళ్ళిద్దరితో పని చేయించినందుకు. అండ్ మెయిన్ థింగ్ ఎవరంటే ఫైట్ మాస్టర్ వెంకట్. నా అన్ని మూవీస్కి నేనే కోరియోగ్రాఫ్ ఆల్మోస్ట్ చేసుకుంటుంటే ఎవరన్నా.
ఎగ్జాక్ట్లీ. నెక్స్ట్ క్వశ్చన్, మీరు ఇందాక పాటలు ఓకే పాటలకి ముందే కొంచెం ఒళ్ళు మొత్తం ఇదైపోయింది అన్నారు. ఈ సినిమాలో ఎందుకు మీరు ఫైట్స్ మీరు చేయకుండా వేరే వాళ్ళు?
అవును, అంటే సి నేను అప్పుడు ఏంటంటే నాకు సిచ్యువేషన్ మాస్టర్లు వస్తే అప్పుడు ఆ బడ్జెట్ టైం కన్సర్న్ వల్ల నేనే చేస్తే ఒక స్పీడ్గా చేసేయచ్చు, కానీ ఒక దీంట్లో స్పీడ్గా చేయడం అలా చేయడం.
Yeah.
అలాగే నేను మా అప్పుడు ఆ గ్రాఫిక్స్కి వాటి డబ్బులు అఫోర్డ్ చేయలేక తీసుకురాలేక నేనే మాస్టర్ అయిపోయి నేనే వెళ్ళి గుద్దుకొని కొట్టుకొని పడిపోయి అన్నీ ఏదో ఒకటి చేసేసి ఫైట్లు అలా తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు I thought okay now I can get nice master. ఎవరు మాస్టర్ అంటే నాలాగా స్పీడ్గా చేశాను ఒకడు ఉన్నారు, ఎవరంటే వెంకట్ మాస్టర్. టూ త్రీ డేస్లో ఫైట్ తీసేస్తారంటే మామూలుగా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా తీసే కల్చర్ ఉంది.
Correct correct.
So two three అంత కంటెంట్ నాలుగైదు రోజులు తీయాలి, ప్లాన్ చేస్తే తీసేయగలుగుతాం. నేను చేశాను. So whether you can do అని మాట్లాడితే వెంకట్ నాకు ఎప్పటి నుంచో తెలుసు అండ్ నాకు బ్రదర్ లాగా అనమాట. సో పిలిచి వెంకట్ దొంగాట్లో చేశాడు. చేస్తే షాక్ నేను, దొంగాట్లో లక్ష్మక్క ఫైట్ ఏంటి ఇంత బాగా చేశాడు బాబాయ్, ఒక రోజులు చేసాను అది ఇదని నా వంశీ ఫ్రెండ్ దాంట్లో చెప్తే ఓకే ఒకసారి పిలిపి అంటే పిలిపించి చేస్తాను మాస్టర్, ఇది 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 కాన్సెప్ట్ డైరెక్టర్ గారు చెప్పారు, హండ్రెడ్ పర్సెంట్ అన్నయ్య చేస్తాను అని చెప్పి he gave me one of the best fights in my career అనమాట. And I thank him for that రియల్గా. సో ఒకటే ఇబ్బంది, డైలీ మార్నింగ్ ఆరు గంటలకు సెట్కి తీసుకొచ్చి కూర్చొని పెట్టేటోడిని, ఇలా రోజు చూసేటోడు నన్ను, ఏందన్నా ఇది ఆరు గంటలకి అనేసి.
<laughs>
But such a sweetheart, he did a fantastic job. Four four days three డేస్లో అలా చేసాం ఫైట్స్. ఇప్పుడు ఈ ఫైట్స్ చూస్తే నా కెరీర్లో బెస్ట్ ఫైట్స్ అంటే ఆలోచించండి, అది ఒక మినిమం బయట చేయాలంటే టెన్ డేస్ పడుతుంది ఒక్కొక్క ఫైట్ దీంట్లో, especially the last fight.
Okay okay.
And he did a fantastic job దానికి.